అబ్బబ్బా, పడుకొని లేచిన వెంటనే మొహం ఎంత కలకల్లాడిపోతుందో. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. మనం పుట్టడానికి కూడా ఏదైనా కారణం ఉందంటారా? అన్నట్టు ఈ సుందరమైన రంగవల్లిని మనమే వేసాము. వీడియో తీడాడి మంచిగా అంటే చూడండి ఎలా తీసారు. డాడీదేం తప్పు లేదు, కాకపోతే మాదే తప్పు. ఎందుకంటే అందులో ముగ్గు ఫుల్గా లేదు, మనము ఫుల్గా లేము. సరే సర్లే, అదంతా తర్వాత. కానీ శివరాత్రి రోజు మా చుట్టాలు మేము పండగ చేసుకుంటున్నాం, భోజనాలు పెట్టుకుంటున్నాం, మీరు రావాలి అంటే తాంబూలం తీసుకెళ్తున్నాను. అసలు ఆ రోజు ఏం చేస్తారంటే, మన ఇంట్లో పూర్వీకులు చనిపోయి ఉంటారు కదా, వాళ్ళందరినీ మూలాన్ని పిలుచుకొని బట్టలు, పళ్ళు, ఫలాలు అన్ని పెడతారు. విభూతితో చేసిన వీరభద్రులు అయితే ఉన్నారు కదా, వాటినే మేము ఈర్లు అని పిలిచి వాటికే పండగ చేసుకుంటాం. వాళ్ళే మా పెద్దవాళ్ళుగా భావిస్తాము. ఎల్లిదిగో ఈడే బుల్రాజు, నా ఒక్కగానొక్క తమ్ముడు, బుల్లి తమ్ముడు. దండం పెట్టినానా పెద్దవాళ్ళకి అంటే ఎంత బాగా పెడుతున్నాడో. ఆ వయసులో మీరు అసలు పెట్టారా? ఈ జనరేషన్లో పుట్టే పిల్లలందరూ ఏఐ టెక్నాలజీని మింగేసి పుడుతున్నారండి బాబు. వాళ్ళకి ఏం చెప్పనవసరం లేదు, వాళ్ళే మనకు చెప్పేలా ఉన్నారు. దండం పెట్టించాలేరా బాబు, వాళ్ళు దీవించేశారులే, ఇంకా వదిలే అంటే అసలు ఊరుకోడే. ఇక మన విషయానికి వచ్చేస్తే తీసుకెళ్ళిన ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్ని దేవుడి దగ్గర నీట్గా సర్దేసి తాంబూలం తీసుకొని భోంచేసేసి వచ్చేసాను. నా వరకు వస్తే శివరాత్రి రోజు ఎలాగైనా శివుని దర్శనం చేసుకునే తీరాలి. అందుకే మా ఊర్లో ఎంతో ఫేమస్ అయిన మహాకాళేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాను. దానికన్నా ముందు
ఆ టెంపుల్ ఎదురుగానే ఈ మందిరంలోనికి చాలా మంది వస్తున్నారు. అది చూసి నేను కూడా వెళ్దాం, అసలు ఏముందో అని చూద్దాం అనుకున్నాను. వచ్చాక ఇక్కడ ఏముందంటే,
ఇదిగోండి, ఇదే మన స్వర్గం అంట. రాజులు, మంత్రులు అందరూ ఉన్నారు.
అది చూసేసిన తర్వాత కొంచెం పక్కకు వస్తే ఈ మేడం గారు ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎంత ట్రై చేసినా నా బుర్రకు అస్సలు ఎక్కట్లేదు. ఒక 10 మినిట్స్ పాటు ఆ ఫ్లెక్స్ అంతా బాగా గమనించి బాగా బుర్ర పెట్టి వింటే గానీ అర్థం కాలేదు అదేంటో.
చదువుకోండి ఫస్ట్.
అయ్య బాబోయ్, నేను చదువుకుంటున్నానక్క, నాకు అర్థం కాలేదు అంతే. ఒక 10 మినిట్స్ తర్వాత నేనే అర్థం చేసుకున్నాను. అలా కోపడిపోకక్క. అసలు మ్యాటర్ ఏంటంటే, ఈ కలియుగం లేనప్పుడు సత్యయుగం, ద్వాపర యుగం, త్రేతాయుగం అని ఉండేయంట. అవి ఎలా ఉండేయో బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అసలు జాతి, కులం, మతం అనేవి లేకుండా ఈ సమాజానికి ఎంతమంది సేవ చేశారో వాళ్ళ గురించి మొత్తం వివరిస్తున్నారు.
కాకపోతే 1 + 1 = 1 ఏంటో నాకు అర్థం కాలేదు. నాకు అర్థమైంది ఏంటంటే అందరం ఒకటే అనే భావనలో చెప్పారేమో అలాగా.
ఇదైతే కల్పవృక్షం. 5000 ఇయర్స్ కు ముందు ఎలా ఉండేదో మొత్తం ప్రపంచమంతా ఈ ఫోటోలో క్లియర్ గా ఉంది. ఈ మేడం గారు ఓపిక అయితే మెచ్చుకోవాలండి బాబు. వచ్చిన వాళ్ళు ఒక్కరైనా ఇద్దరైనా అలాగ చెప్తూనే ఉన్నారు. ఇదిగోండి ఇదిగోండి, ఇదే స్వర్గం అంట. అందులో రాజుగారు వాళ్ళ వైఫ్ గారు నీట్ గా ఒక దగ్గర కుర్చీలో కూర్చొని ఏదో సమావేశం పెట్టారు. వాళ్ళకి ఫ్రూట్స్, పసుపు కుంకాలు అన్ని పెట్టారు. వాళ్ళ పక్కనే మంత్రులందరూ కూర్చొని చాలా సీరియస్ గా అయితే ఆ సమావేశంలో పాల్గొని వినేస్తున్నారు రాజుగారు మాటలు. ఈ సమావేశాలన్నీ మనకి ఎందుకని చెప్పి ఇక్కడ నీట్ గా కృష్ణుడు ఉయ్యాలైతే ఊగుతున్నాడు. ఎంతైనా కృష్ణుడు ఎంత అందంగా ఉంటాడో. ఇటువైపు కూడా కృష్ణుడు ఉన్నాడండో, కాకపోతే ఇటువైపు గోపికలతో ఆడుకుంటున్నాడు. ఆ స్టేజ్ మొత్తాన్ని చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. చిన్నప్పుడు లిటిల్ కృష్ణ చూసేవాళ్ళం కదా పోగో ఛానల్లో, అందులో బృందావనంలో కృష్ణుడు ఎలా ఉండేవాడో నాకు అలాగే అనిపించింది సేమ్.
వాళ్ళు
చెప్పిందంతా విన్న తర్వాత వీడియోలన్నీ తీసేసుకొని ఇంకా గుడికైతే వచ్చేసాను. ఈ టెంపుల్ గురించి ఎన్ని చెప్పినా తక్కువే.
ఈ టెంపుల్కి సంబంధించిన వివరాలన్నీ ఆ దేవస్థానం కమిటీ అందరినీ కనుక్కొని అసలు ఎన్ని రోజులు పట్టిందో, ఎలా స్థాపించారో అన్నీ తెలుసుకొని ఎప్పటికైనా ఫుల్ వీడియో అయితే తీస్తాను.
అన్ని
ఎందుకంటే ఈ మహాకాళేశ్వర గుడి అంత అద్భుతంగా ఉంటుంది. ఎక్కడా లేని ప్రశాంతత మొత్తం ఈ టెంపుల్లోనే ఉంటుందనుకోండి. కాకపోతే శివరాత్రి రోజు మాత్రం అస్సలు ఖాళీ లేదు టెంపుల్ మాత్రం, జనాలు ఫుల్గా ఉన్నారు.
ఒకే ఒక్క రీజన్ కోసం ఈ టెంపుల్కి ఖచ్చితంగా రావాల్సిందే. అదేంటంటే మన చేతులతో స్వయంగా శివునికి అభిషేకం చేయొచ్చు. ఈ గుళ్ళో ఎంత పెద్ద లింగం ఉందంటే నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అంత పెద్ద లింగాన్ని ఏ శివాలయంలోనూ చూడలేదు.
అంత పెద్ద శివలింగానికి మన చేతులతో స్వయంగా అభిషేకం చేయాలంటే మనకి అదృష్టం ఉండాలి, అలాగే రాసి పెట్టి కూడా ఉండాలి. మా ఊళ్ళో వాళ్ళందరికీ మాత్రం అది రాసి పెట్టేసి ఉందనుకోండి, మేము చేసుకున్న పుణ్యమో ఏంటో.
లోపలికి ఎంటర్ అయిన వెంటనే గంటల శబ్దంతో గుడంతా మారు మోగిపోతుంటది.
ఆ గంటల శబ్దాలన్నీ వినడానికైనా వెళ్ళాలండి బాబు ఈ టెంపుల్కి. దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని వీడియోలు ఫోటోలు తీసుకుందామంటే అందరూ మన వంకే చూస్తున్నారు. నాకేమో సిగ్గేసేస్తుంది, ఎలా దిగాలో అర్థం కావట్లేదు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలా మంచి అయిపోతున్నా ఇప్పుడు వరకు పబ్లిక్లో మాట్లాడడానికి ఎంత సిగ్గుపడిపోతానంటే అదేదో నేరం చేసినట్టు అసలు మాట్లాడడానికి సిగ్గేసేస్తుంది.
పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ అలాగే సిగ్గుపడి ఉంటారా, లేదంటే ఫ్లూయెంట్గా మాట్లాడేసి ఉంటారా? నాకైతే అర్థమవుతుండదు.
నంది చెవిలో మనం ఏదైనా చెప్తే అది డైరెక్ట్గా శివుడికి వినిపిస్తుందంట. నిజమేనా? నిజమే అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే అందరూ దాని చెవులోకి వెళ్ళి కోరికలు కోరుకుంటుంటారు కదా, దానికి కూడా ఒక రీజన్ ఉంటుంటది.
ఆ రీజన్ ఏంటో కనుక్కొని చెప్తానే.
ఇష్ బాబోయ్, ఇంకో ఏ జనరేషన్ వచ్చిందండి బాబు. ఎందుకు అలా చెప్తున్నానంటే వాళ్ళ అమ్మగారు ఫోటో తీస్తాను ఒక మంచి స్టిల్ నాన్న శివుడి దగ్గర అని చెప్తే వాడు ఆ ఫోటో దిగకుండా వాళ్ళ అమ్మ వంక చూడకుండా నా వంక చూసి మా ఫోన్ వంక చూస్తున్నాడు. ఇటు చూడరా బాబు, వాళ్ళ వంక తర్వాత అయినా చూద్దుగా నేను చెప్పినా చూడ్డు, తలగొక్కుంటున్నాడు.
అసలు ఈ టెంపుల్ ఎలా ఉంటుందంటే బాహుబలి సెట్టింగ్ రేంజ్లో ఉంటుంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఎటు చూసినా
గోపురాలు, గంటలు, ధ్వజస్తంభాలు, విగ్రహాలు అన్నీ కనిపిస్తాయి.
గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు ఆ శివయ్యని వీడియో తీసుకోవడానికి కానీ ఫోటో తీసుకోవడానికి కానీ అస్సలు అలౌ చేయట్లేదు. మీరైతే అస్సలు ట్రై చేయకండి, కుక్కను గసినట్టు గసురుతున్నారు. మళ్ళీ మెత్తగా ఉన్నోళ్ళు, సెన్సిటివ్గా ఉన్నోళ్ళు బాధపడి ఏడ్చేస్తారు కూడా.
అందుకనే మన కోడి బుర్రంతా ఉపయోగించి బయట నుంచే శివయ్యని క్లిక్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే జనాలు తప్ప శివయ్య లింగం కనిపించలేదు. సరే సర్లే, ఇంకా ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? అన్నీ సర్దుకుపోవాలి ఒక్కొక్కసారి.
దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం కౌంటర్ దగ్గరకు వచ్చి కెమెరామ్యాన్ గారు ప్రసాదం తీసుకున్నామా అని అడిగితే,
అసలు నీకు బుర్ర పని చేస్తుందా లేదా, ఊరంతా ప్రసాదాలు పంచుతుంటే ఇక్కడ డబ్బులు పెట్టి ప్రసాదం కొంటావా అని అడిగారండి.
ఈ టెంపుల్కి దగ్గర దగ్గరగా ఒక 4 టైమ్స్ వచ్చుంటాను. ఎప్పుడు వచ్చినా వచ్చిన దారిలో నుంచే మళ్ళీ వెనక్కి వెళ్ళడం కానీ ఎప్పుడు ఈ కొత్త ఎగ్జిట్ నుంచి మాత్రం బయటకు వెళ్ళలేదు.
శివరాత్రి కదా మరి క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని ఈ ఎగ్జిట్ ఓపెన్ చేశారనుకుంటా.
లోపలికి వెళ్తుంటే అది అసలు ఎగ్జిట్ లా లేదు, పెద్ద ఫంక్షన్ హాల్ లా ఉంది.
రాబోయే కాలంలో ఈ మహాకాళేశ్వర గుడి ఎంతో ఫేమస్ అయిపోతుంది. మీతో ఖచ్చితంగా నేను బెట్టు కడతాను. ఎందుకంటే 100 సార్లు చెప్తున్నాను కదా, ఈ టెంపుల్ అంత అద్భుతంగా ఉంటుంది. తిరుమలలో ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చే భక్తులకి స్టేయింగ్ రూమ్స్ అయితే ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలాగే డిజైన్ చేస్తున్నారు అనుకుంటా నాకు తెలిసి. ఇంకా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం అనుకునేసరికి ఎవరో మహానుభావులు పట్ట పగలే అన్నదానం చేస్తున్నారేంటా అని బండి ఆగిపోయింది. ఇంతకీ చూస్తే వాళ్ళు నిజంగానే మహానుభావులండి. అన్నదానం అయితే పెట్టట్లేదు కానీ 4 రకాల ప్రసాదాలతో ప్లేట్ ని నింపేస్తున్నారు. ఇంకా వేనా ఇంకా కావాలా అంటూ గరిట్లు కొద్ది గరిట్లు ప్రసాదాలు వేసేస్తున్నారు. నేనెక్కడా చూడలేదండి ప్రసాదాలు కూడా ఇంకోసారి వేనా అని అడిగే వాళ్ళని. చూసారా చూసారా, ఆ శివరాత్రి నాడు ఏ నోటి నుంచి ఆకలి అనే పిలుపు వినకుండా మా ఊరంతా ప్రసాదాలతో, అన్న సంతర్పణలతో, మజ్జిగలతో, వాటర్లతో నిండిపోయింది. కొన్ని చోట్లయితే బిస్కెట్ ప్యాకెట్లు, వేడి వేడి బాదం టీ కూడా పంచుతున్నారండి బాబు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఈ రోజంతా సరిపోదు కానీ ఫస్ట్ వెళ్ళిన వెంటనే బఫే ప్లేట్ చేతిలో పెట్టి అన్నవారం ప్రసాదము, సాంబార్ రైసు, దద్దోజనం, పులిహోర అయితే పెట్టారు.
అన్ని ప్రసాదాల టేస్ట్లు కూడా అదిరిపోయింది.
తీసుకున్న ప్రసాదాలన్నీ వేస్ట్ చేయకుండా తీసుకుంది తీసుకున్నట్టు తింటే పంచిన వాళ్ళకి పుణ్యము, తీసుకొని తిన్న వాళ్ళకి పుణ్యము. మాట్లాడుతూ మాట్లాడుతూ మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోవచ్చు కదా. మనకి జాగారాలు, ఉపవాసాలు లాంటివి ఏమీ అలవాటు ఉండదు. చిన్నప్పటి నుంచి అలవాటు లేదు కదా. అలవాటు లేని పనులు ఏమీ చేయకూడదు. అక్కడ ఇచ్చిన ప్రసాదాలన్నీ వేసేసి ఒక 2 అవర్స్ స్లీప్ వేసేసాను. మా రిలేటివ్స్ శివరాత్రి పండగ చేసుకొని భోజనాలు అయితే పెట్టుకుంటున్నారని చెప్పాను కదా, అది క్యాటరింగ్ ఇచ్చేసారు. క్యాటరింగ్ అయితే వచ్చేసింది. అన్నీ ఓపెన్ చేస్తున్నారు. గుమగుమలాడిపోతుంది స్మెల్. అన్ని రకాలని కొంచెం కొంచెంగా ప్లేట్లో వడ్డించి పూజ చేసిన వాళ్ళకి పెడతారు. దాన్నే మడప అంటారు మా భాషలో. ఈ భూమి మీద దేవుణ్ణి నమ్మని వాళ్ళైతే ఉంటారు కానీ ఆ పరమశివుణ్ణి నమ్మని వాళ్ళైతే అస్సలు ఉండరు. సరే సరే, ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేద్దాం. Like, share and subscribe for more videos. Cameraman stranger తో యాంకర్ అయితే Mee Nelavanka. Bye bye, all is well.